ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచంలో ఒక సైలెంట్ రెవల్యూషన్ నడుస్తోంది. ఇది కేవలం టెక్నాలజీ గురించి కాదు, డబ్బు గురించి. మీ ఏఐ బిల్లును వంద రెట్లు తగ్గించడం సాధ్యమేనా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈరోజు మనం దాని గురించే విశ్లేషించబోతున్నాం. ఏఐ ఫీల్డ్లో పనిచేసే డెవలపర్స్కి, ఫౌండర్స్కి రాత్రుళ్ళు నిద్రపట్టనివ్వని ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే ఈ టాప్ AI models వాడటానికయ్యే విపరీతమైన ఖర్చు. ఇప్పుడొక ఉదాహరణ చూద్దాం. ఇది చూడ్డానికి పెద్ద నెంబర్లా అనిపించొచ్చు, కానీ ఇది ఊహాజనితం కాదు. Claude four Opus లాంటి ఒక ఫ్రాంటియర్ మోడల్ను ఒక ఎంటర్ప్రైజ్ లెవెల్లో వాడితే నెలకు అయ్యే ఖర్చు ఇది. చాలా స్టార్టప్లకు ఇది చాలా పెద్ద భారం. సరే, ఇప్పటిదాకా సమస్య చూశాం కదా. ఇప్పుడు చూడండి, అదే పని, అదే వర్క్లోడ్, కానీ ఖర్చు మాత్రం పూర్తిగా మారిపోబోతోంది. ఇది ఎలా సాధ్యమైందో చూడండి. అవును, మీరు చూస్తున్నది నిజమే. పదిహేను వేల డాలర్ల నుంచి కేవలం నూట యాభై డాలర్లకు, అంటే వంద రెట్లు ఖర్చు తగ్గిపోయింది. నమ్మలేకపోతున్నారు కదా? కానీ ఇది నిజం. దీని వెనుక ఉన్న సీక్రెట్ ఏంటంటే ఓపెన్ వెయిట్ AI models. ఈ విపరీతమైన ఖర్చును ఏఐ ఇన్నోవేషన్ ట్యాక్స్ అని పిలవచ్చు. అంటే ఏంటంటే, ఈ పెద్ద కంపెనీల మోడళ్ల ధరలు కొత్త ఐడియాలకు, కొత్త ఆవిష్కరణలకు ఒక పెద్ద అడ్డంకిగా మారాయన్నమాట. మంచి ఐడియాలున్నా కూడా ఈ ఖర్చుల గోడను దాటలేకపోతున్నారు. ఒకప్పుడు ఏఐలో ఎవరు తోపు అంటే ఎవరి దగ్గరైతే అతి పెద్ద మోడలుందో వాళ్లే. కాని ఇప్పుడు సీన్ మారింది. ఇప్పుడు అసలు పోటీ ఎవరి మోడల్ పెద్దది అని కాదు, ఎవరి మోడల్ తక్కువ ఖర్చుతో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనే దానిమీద నడుస్తుంది. సరే, ఈ సమస్యకు సొల్యూషన్ ఎక్కడ్నుంచొస్తుందో తెలుసా? చైనా నుంచి. ఇప్పుడు మనం ఈ మొత్తం గేమ్ని మార్చేస్తున్న మూడు పవర్ఫుల్ ఇంకా చాలా తక్కువ ఖరీదైన మోడల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. వీటినే మనం ఓపెన్ వెయిట్ ట్రినిటీ అని పిలవచ్చు. ఈ లిస్ట్లో మొదటిది అలీబాబా వాళ్ళ Qwen three Coder. దీని స్పెషాలిటీ ఏంటంటే దాని కాంటెక్స్ట్ విండో. సింపుల్గా చెప్పాలంటే కాంటెక్స్ట్ విండో అంటే ఒక మోడల్ ఒకేసారి ఎంత సమాచారాన్ని గుర్తుంచుకోగలదు అనేది. దీనికి ఏకంగా రెండు లక్షల యాభై ఆరు వేల టోకెన్ల కెపాసిటీ ఉంది. అంటే ఒక పెద్ద కోడ్ బేస్ మొత్తాన్ని ఒకేసారి చదివి దాన్ని అర్థం చేసుకుని మార్పులు చేయగలదన్నమాట. రెండవది Kimi K two. ఇది ట్రిలియన్ పారామీటర్స్ ఉన్న చాలా పెద్ద మోడల్. కానీ ఇక్కడొక ట్రిక్ ఉంది. ఇది పనిచేసేటప్పుడు మొత్తం పారామీటర్స్ని వాడదు, కేవలం ముప్పై రెండు బిలియన్ పారామీటర్స్ని మాత్రమే యాక్టివేట్ చేస్తుంది. దీనివల్ల ఖర్చు బాగా తగ్గుతుంది. దీన్ని ప్రత్యేకంగా ఆటోమేటెడ్ ఏజెంట్స్ కోసం డిజైన్ చేశారు. అంటే అవే సొంతంగా ఆలోచించి స్టెప్ బై స్టెప్ పనులు పూర్తి చేసే స్మార్ట్ ప్రోగ్రామ్స్ అన్నమాట. ఇక మూడోది G L M four point five. దీని స్పెషాలిటీ హార్డ్వేర్ ఎఫిషియన్సీ.
ఇది నమ్మశక్యం కాదుగాని ఇది పనిచేయడానికి కేవలం ఎనిమిది ఎన్విడియా హెచ్ టూ జీరో చిప్సే చాలు. సాధారణంగా ఇలాంటి పెద్ద మోడల్స్కి వందల చిప్స్ కావాలి. అంటే చాలా తక్కువ హార్డ్వేర్తో కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సరే, ఈ మోడల్స్ చాలా చవక అని అర్థమైంది. కానీ పర్ఫార్మెన్స్ సంగతేంటి? ఎందుకంటే ధర తక్కువ ఉండి పని సరిగ్గా చెయ్యకపోతే ఉపయోగం లేదు కదా. ఇప్పుడు ఆ డేటా ఏంటో చూద్దాం. ఇది చూడండి, SWE-bench performance చార్ట్. ఇది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ టాస్క్స్లో ఒక మోడల్ ఎంత సమర్థవంతంగా ఉందో టెస్ట్ చేసే ఒక గోల్డ్ స్టాండర్డ్ బెంచ్మార్క్. అంటే రియల్ వరల్డ్ coding ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడం అన్నమాట. ఇక్కడ చూస్తే Qwen three Coder sixty seven percent స్కోర్తో టాప్లో ఉంది. Kimi K two కూడా దానికి చాలా దగ్గరగా ఉంది. అంటే ఇవి పాపులర్ వెస్టర్న్ మోడల్స్తో గట్టిగా పోటీ పడుతున్నాయన్నమాట. ఇప్పుడు అసలు మ్యాటర్కొద్దాం, డబ్బు. ఈ టేబుల్ చూడండి. Claude four ఓపస్కి నెలకు పదిహేను వేల డాలర్లవుతుంటే, అదే పనికి కింద చూడండి, Kimi K టూకి కేవలం నూట యాభై డాలర్లు. GLM four point ఫైవ్కైతే ఇంకా తక్కువ, నూట పది డాలర్లు మాత్రమే. ఈ తేడా చూసారా? వంద రెట్లకు పైగా తేడా. ఇది మామూలు విషయం కాదు. సరే, ఈ నెలవారీ ఆదాను సంవత్సరానికి లెక్కిస్తే అది సుమారుగా లక్షా డెబ్బై ఎనిమిది వేల డాలర్లకు పైనే ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి, ఈ మిగిలిన డబ్బుతో ఇద్దరు సీనియర్ డెవలపర్స్ని హాయిగా జీతానికి పెట్టుకోవచ్చు. ఇది ఒక కంపెనీకి ఎంత పెద్ద ప్లస్ పాయింటో కదా! సరే, ఈ నంబర్స్ అన్నీ చూశాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఒక డెవలపర్గా లేదా ఒక ఫౌండర్గా ఈ మార్పును మనకు అనుకూలంగా ఎలా వాడుకోవాలి? మన స్ట్రాటజీ ఏంటి? ఈ మోడల్స్కున్న మరో పెద్ద అడ్వాంటేజ్ వాటి licensing. M I T, Apache two point zero లాంటి లైసెన్స్లు మనకు పూర్తి స్వేచ్ఛనిస్తాయి. అంటే డెవలపర్స్ వీటిని వాడుకుని కమర్షియల్ ప్రొడక్ట్స్ తయారు చేసుకోవచ్చు. వాళ్ళ డేటాని వాళ్ళ కంట్రోల్లోనే ఉంచుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే మీరు క్రియేట్ చేసిన దానికి మీరే ఓనర్ అన్నమాట. ఇక్కడ ఒక స్మార్ట్ స్ట్రాటజీ ఉంది. దాన్ని చీప్ హెవీ స్ట్రాంగ్ వ్యాలిడేటర్ పద్ధతి అంటారు. ఐడియా చాలా సింపుల్. మన పనిలో నైంటీ పర్సెంట్, అంటే కోడ్ రాయడం, టెస్టులు చేయడం లాంటి రెగ్యులర్ పనులకు ఈ చవకైన చైనీస్ మోడల్స్ని వాడాలి. కేవలం చివరి దశలో, అంటే ఫైనల్ సెక్యూరిటీ చెక్స్ లాంటి చాలా క్రిటికల్ పనులకు మాత్రమే ఖరీదైన వెస్టర్న్ మోడల్స్ని ఒక వ్యాలిడేటర్గా వాడాలి. దీనివల్ల డబ్బు ఆదా అవుతుంది, పనిలో క్వాలిటీ కూడా తగ్గదు. ఫైనల్గా ఈ మోడల్ సూచిస్తున్న పెద్ద ట్రెండ్స్ ఏంటి? ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ఇది కేవలం మూడు మోడల్స్ కథ కాదు, మొత్తం ఏఐ ఇండస్ట్రీ ఫ్యూచర్కు సంబంధించిన విషయం. ఈ పెద్ద మార్పు వెనుక నాలుగు ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, మోడల్స్ ఒకేసారి ఎంత ఎక్కువ సమాచారాన్ని ప్రాసెస్ చేయగలవు అనే దానిమీద పోటీ. రెండు, ప్రపంచవ్యాప్తంగా ఓపెన్ సోర్స్ డెవలప్మెంట్ చాలా వేగంగా ముందుకు వెళ్లడం. మూడు, డెవలపర్స్కి ఫ్రీడమ్ ఇచ్చే పర్మిసివ్ లైసెన్సింగ్. ఇక నాలుగోది, తక్కువ హార్డ్వేర్తో ఎక్కువ పర్ఫార్మెన్స్ సాధించడం మీద ఫోకస్. ఈ విశ్లేషణను ఒక ప్రశ్నతో ముగిద్దాం.
పనితీరులో పెద్ద తేడా లేనప్పుడు, ధరలో మాత్రం వంద రెట్ల తేడా ఉన్నప్పుడు, ఈ పెద్ద కంపెనీల ప్రొప్రైటరీ AI models ఈ ఓపెన్ వెయిట్ మోడల్స్ పోటీని తట్టుకుని నిలబడగలవా? ఏఐ ఇండస్ట్రీ భవిష్యత్తు ఎలా ఉండబోతోందో కాలమే చెప్పాలి.